ఏపీలో ఆర్థిక మంత్రి అనుమతి లేకుండానే కాంట్రాక్టర్లకు బిల్లులు జారీ అంశం సంచలనం రేపుతోంది. వైసీపీ హయాంలో పనులు చేసిన కాంట్రాక్టర్లకు అధికారులు బిల్లులు చెల్లించినట్లుగా తెలుస్తోంది. ఈ చెల్లింపుల వ్యవహారంపై ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్కు కనీస సమాచారం లేకపోవడం చర్చనీయాంశంగా మారింది. వైసీపీ హయాంలో జరిగిన పనులకు బిల్లుల చెల్లింపుపై మంత్రి పయ్యావుల కేశవ్ విస్మయం వ్యక్తం చేశారు. 2014-19 టీడీపీ ప్రభుత్వంలోని పనులకు బిల్లులు పెండింగ్లో ఉండగా వాటిని పూర్తి చేయకుండా తర్వాతి వైసీపీ ప్రభుత్వంలోని బిల్లులు చెల్లించారు. ఏ ప్రాతిపదికన ఈ చెల్లింపులు జరిగాయనే అంశంపై పయ్యావుల కేశవ్ ఆరా తీస్తున్నారు. మొత్తం ఘటనపై సీఎం చంద్రబాబుకు నివేదికనిచ్చేందుకు ఆయన సిద్ధమయ్యారు. ఇక ఏపీలో ఆర్థిక మంత్రి అనుమతి లేకుండానే కాంట్రాక్టర్లకు బిల్లుల జారీ అంశం సంచలనం రేపుతోంది. వైసీపీ హయాంలో పనులు చేసిన కాంట్రాక్టర్స్ కి అధికారులు బిల్లులు చెల్లించినట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. రాజేష్.
శ్వేత, ఏపీ సచివాలయంలో ఆర్థిక శాఖలో పెద్ద గోల్మాల్ జరిగింది. ఆర్థిక శాఖ మంత్రికి తెలియకుండానే 100 కోట్ల పైబడి నిధులను మంజూరు చేశారు. అయితే ప్రధానంగా చూసుకుంటే గత ప్రభుత్వంలో కడప, రాజంపేట నియోజకవర్గాల్లో జరిగిన అభివృద్ధి పనులపై 100 కోట్ల రూపాయల బిల్లులను మంజూరు చేశారు. అయితే అంతకుముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చేసిన కాంట్రాక్టులు దాదాపు 1.5 లక్షల కోట్ల రూపాయల బిల్లులను గత ప్రభుత్వం 5 సంవత్సరాలు నిలిపివేసింది. ఆ కాంట్రాక్టులు లబోదిబో అంటూ కోర్టుకు వెళ్ళినా కానీ ప్రయోజనం లేదు. అటువంటి కాంట్రాక్టుల బిల్లులను సైతం పక్కన పెట్టేసి కొత్తగా గత ప్రభుత్వం గత ఎన్నికల ముందు చేసిన 100 కోట్ల రూపాయల బిల్లును ఎలా మంజూరు చేశారు? అయితే ఆర్థిక శాఖ మంత్రికి కూడా కనీసం కొంతగాడ సమాచారం లేకుండానే 100 కోట్ల రూపాయల బిల్లును విడుదల చేశారు. అయితే అధికారులు ప్రధానంగా చూసుకుంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆజ్ఞ మేరకే ఈ పనులు చేశారు. అయితే ఆర్థిక శాఖలో కనీసం ఆర్థిక శాఖ మంత్రికి కూడా తెలియకుండా ఈ బిల్లులను మంజూరు చేయడంపై అధికారులు కూడా ఈ పరిస్థితులు చూస్తున్నారు. అయితే ఈ విషయం మీద కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి కూడా పూర్తి సమాచారం ఆర్థిక శాఖ నుంచి పయ్యావుల కేశవ్ అందించారు. అయితే అధికారులు ఎవరైతే ఈ బిల్లులు 100 కోట్ల బిల్లులు మంజూరు చేశారో దీని వెనక ఎవరు? ఈ నెల 23వ తారీఖు బిల్లులు 100 కోట్ల రూపాయల నిధులను కడపకు చెందిన కాంట్రాక్టర్లకు ఇచ్చారు. అయితే వీళ్ళు గత ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాంతంలో పర్యటన చేసిన సమయంలో కూడా ఆ కాంట్రాక్టర్లు జగన్మోహన్ రెడ్డిని సాక్షాత్తుగా నిలదీసిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఎవరైతే నిలదీశారో వాళ్ళకే బిల్లులను మంజూరు చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే గత ప్రభుత్వంలో అయితే 2019-24 మధ్యలో 24 ముందు చూసుకుంటే పనిచేసిన కాంట్రాక్టర్లకు 1.5 లక్షల కోట్ల రూపాయల బిల్లు ఇప్పటికీ మంజూరు కాకపోయినా సొంత పదవి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కానీ ఆ కాంట్రాక్టర్లు తిరిగినా, ప్రస్తుతం కూటమిలో ఎమ్మెల్యేలు పలుమార్లు ఆర్థిక శాఖ చుట్టూ తిరిగినా కానీ ప్రయోజనం లేదు. సాక్షాత్తు ఆర్థిక శాఖ మంత్రి కూడా పయ్యావుల కేశవ్ కూడా బడ్జెట్ లేదు, ఖచ్చితంగా ఆర్థిక శాఖలో నిధులు వచ్చినాక బిల్లులు మంజూరు చేస్తాం కానీ మనవారైనా చేసేది ఏం లేదన్న చెప్పిన ఆర్థిక శాఖలో ఇప్పుడు 100 కోట్ల రూపాయలు వైఎస్ఆర్సీపీ కాంట్రాక్టర్లకు ఎలా మంజూరు చేశారు అనే అంశం మీద విమర్శలు రాజకీయ వర్గాల్లో గుప్పమంటున్నాయి. అయితే ప్రధానంగా చూసుకుంటే సచివాలయంలో ఈ ఒక్క ఆర్థిక శాఖే కాదు, 2-3 శాఖల్లో కూడా ఇదే తరహా పాలన కొనసాగుతూనే ఉంది. గత ప్రభుత్వంలోని పెద్దలకు తల వంచి పనిచేసే పరిస్థితి ఆర్థిక శాఖలతో పాటు మరి కొన్ని శాఖల్లో సచివాలయంలో జరుగుతుంది. Shweta.
Right Rajesh, thank you.